లైఫ్లో ఏదో ఒక టైంలో మనకి మనమే ఒక క్వశ్చన్ మార్క్ లా కనిపిస్తాం. ఆ టైంలో మనం డిప్రెస్ అవుతాం అండ్ లోన్లీగా ఫీల్ అవుతాం. ఆ టైంలో నేనైతే శివయ్యని చూడడానికి, అలానే నా ఫేవరెట్ హాబీ అయిన ఫోటోగ్రఫీ చేయడానికి వెళ్తా. నిన్న వెళ్ళినప్పుడు ఒక మంచి సీనరీని చూసా. దాన్ని మన కెమెరాలో పట్టుకురావడానికి వెళ్ళా. దాన్ని మంచిగా బంధించాను కూడా. అదేంటో ఆ సీనరీ చూపిస్తాను. ఇంతలో వెళ్తూ మన పెద్ద ఆయనకు ఒక గోవింద పెట్టి అలా మన శివయ్య దగ్గరకు స్టార్ట్ అయ్యాను. ఇంతలో ఈ సీనరీ చూసింది ఈ లొకేషన్లోనే. యాక్చువల్గా సన్ దిగేటప్పుడు చాలా అందంగా ఉండింది నిన్న. కాకపోతే ఈ రోజు అంత అనిపించలేదు, కానీ నిన్నైతే అసలు భలే ఉండింది. ఇంక ఇంతలో వచ్చి చూసాను ఆ లొకేషన్, కానీ శివయ్యది టెంపుల్ ఓపెన్లో ఉందా లేదా అని. ఇంకా టైం ఉంది అనేసి అర్థమైంది. సరే వెళ్ళాను. ఈ టైం కాస్త అయింది. ఇంతలో మనలో నుంచి కెమెరామ్యాన్ బయట వచ్చాడు. మంచి పిక్స్ తీసానని నా ఫీలింగ్ ఉంది. చాలా బాగా వచ్చాయి. అవి లాస్ట్లో అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ పోస్ట్లో. ఇంతలో టైం అయింది. ఇంకా శివయ్య టెంపుల్ ఓపెన్ అవుతుందనే దీంతో క్లోజ్ చేసుకొని స్టార్ట్ అయ్యాను. మన మనసులో ఎన్ని క్వశ్చన్ మార్కులు పెట్టుకొని ఆయన చూడడానికి వెళ్ళినా ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్ మార్క్కి, ప్రతి క్వశ్చన్కి ఆయన ఏదో ఒక రూపంలో ఆన్సర్ ఇస్తాడు. కానీ వెళ్ళిన కాసేపటికి మనసంతా నిర్మలమైపోతుంది నాకు.
ఈ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా మీకు అక్కడ కనిపించేది ఒక మతం. ఈ దేశంలో ఎటు చూసినా మీకు కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం.
నువ్వు డిప్రెస్గా ఫీల్ అయితే ఏం చేస్తావు? కామెంట్ చేయి మచ్చా.